సూచక క్రియలు. ఆమేనండి. ఇవన్నీ ఒక ఎత్తు. ఇక కోటి రూపాయలు చెప్తున్నాను, కడుపులో పెట్టుకో. ఎస్తేరు గ్రంథం 2:12. ఎస్తేరు గ్రంథం 2:12.
6 మాసములు గోపరస తైలముతోనూ 6 మాసములు సుగంధ వర్గములతోనూ స్త్రీల పరిమళ క్రియల కొరకైన మరు వేరు పదార్థములతోనూ స్త్రీలు పరిమళ క్రియలు ముగించి రాజునొద్దకు పోవువారు.
ఏం క్రియలంట అనండి గట్టిగా. పరిమళ క్రియలు ముగించాలి. గట్టిగా ఆమేనని చెప్పండి. ఆయా 127 సంస్థానంలో నుంచి, ఆయా సంస్థానంలో నుంచి కన్యకలందరూ షూషను కోటకు రావాలి. ఆ కోటలో అంతఃపురములో వారు దాచబడి సంరక్షింపబడాలి. 6 మాసములు శుద్ధీకరణ, 6 మాసాలు అలంకరణ. సరిగ్గా ఇది పూర్తయ్యేసరికి రాజు ఎదుట నిలబడవలసిన దినం ఒకటి వస్తుంది. దానికి తగినట్లుగా కన్యకలందరూ సిద్ధపడాలి. ఆ పరిచర్యను ఏమన్నాడు తెలుసునా? పరిమళ క్రియలు అనండి, అనండి గట్టిగా. నువ్వు ఎంత పేదరిక వ్యక్తివైనా, ఎన్ని కష్టాల నుంచి వచ్చినా, నువ్వే స్థితిలోంచి వచ్చినా, నువ్వు ఎక్కడికి వచ్చావు ఇప్పుడు? అంతఃపురానికి వచ్చావు. ఎందుకు వచ్చావు? రాణి అవ్వడానికి వచ్చావు. నీ బ్యాక్గ్రౌండ్తో నిమిత్తం లేదు. నీ పాత జీవితాన్ని బట్టి, పేదరికాన్ని బట్టి నువ్వు టెన్షన్ పడే పనే లేదు. నువ్వు రాజు ఎదుట రాణిగా నిలబడటానికి ఈ రోజున ఏర్పాటు చేయబడ్డావు. అంతఃపురానికి సమకూర్చబడ్డావు. నీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఒకటే, రాణిగా మారి యేసు ముందు నిలబడ్డం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని నీకు కమిటీలతో పని లేదు, పదవులతో పని లేదు, గొడవలతో పని లేదు, హడావుడి లేదు, స్టేజీ కాదు, మైక్ కాదు, ఇదేది నీకు ముఖ్యం కాదు. పరిమళ క్రియలు చేయటమే ముఖ్యం, శుద్ధీకరించుకోవటం ముఖ్యం, అలంకరించుకోవటం ముఖ్యం. పెళ్లి కుమార్తెగా యేసు నిలబడటానికి 24 గంటలు ఒకే తదేక దీక్షతో భక్తి చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మొన్న నాకు మార్కెట్లో ఒకటి కలిశాడు. మనం ఏమడుగుతాం అందరినీ? ఏం కూర వండుకున్నావు, ఎంత తిన్నావు, మనకి ఇంతగా ఇవన్నీ, బ్రదర్ బాగున్నారా, చర్చి క్రమంగా వెళ్తున్నారా అన్నారు. అంటే ఆయన ఆ చర్చి మానేసామని ఇంకో చర్చికి వెళ్తామని. అదేంటి, అదేంది అబ్బాయి అంటే ఆయన అన్నాడు, పాస్టర్ గారు మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. అయ్యో, వారు ఎంత ప్రార్థన చేశారో, ఎంత కన్నీరు గార్చారో, నిద్రగాచి చేతులు ఎత్తిన దినాలు ఎన్నున్నాయో, అట్లా ఎందుకన్నారయ్యా అంటే 2 సంవత్సరాలు ఎలా వాడి కమిటీలకు మమ్మల్ని తీసుకోలేదు.
నేను అన్నాను, నీకు తెలియక తీసుకోలేదంటే నేను ఎక్కువ బాగా పట్టించుకున్నట్లు లెక్క, నువ్వు శుభ్రంగా ఉండాలని తీసుకోలేదు, నువ్వు అమాయకుడు అయిపోయావు అని చెప్పాను. లేదు సార్, మమ్మల్ని ఆ చర్చికి వెళ్ళా వెళ్ళదో వెంటనే ఆ మొదటి నెలలోనే కమిటీలో తీసుకున్నారు. అది సోదోమరా లోతుగా రాగానే పోస్ట్ ఇచ్చారు అక్కడ. నువ్వు నమ్మకొట్టాంటి అని నేను చెప్తే ఏంటే మనిషి. మనం పదవుల కోసం చర్చికి వెళ్తామండి? గుర్తింపు కావాలా మనకి? 10 మంది మన మైకులో మెచ్చుకోవాలా, పొగడాలి, అయ్యగారు పదే పదే మన పేరు చెప్పాలా మైకులో? ఏంటి శరీర సంబంధమైన ఆలోచనలు? మన మందిరానికి వచ్చింది పదవి కోసం, అలంకరణ కోసం, రకరకాల స్థాయిలు గొడవల కోసం కాదు, పరిమళ క్రియలు జరిగించుకోవటానికి వచ్చాం. యేసు రాకడ సమీపంగా ఉంది. నేడో రేపో పెండ్లి కుమారుడి ముందు నిలబడాల్సిన సమయం రాబోతుంది. రాజు ఎదుట నిలబడవలసిన ఆ గడియక ముందే మన పరిమళ క్రియలు సంపూర్ణం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరు గట్టిగా స్తోత్రం చెప్పండి. తండ్రి క్రియలు మనలో కనపడాలి, మనల్ని పంపిన వాని క్రియలు మనలో కనపడాలి, అబ్రహాము క్రియలు మనలో కనపడాలి, విశ్వాసం ఉంటే సరిపోద్దని నిరూపించే క్రియలు మనలో కనపడాలి, సత్య సంబంధమైన వారు అంటే చెప్పుకోవడం కాదు, సత్క్రియలు మనలో కనపడాలి. ఇంత స్థాయికి వచ్చాక కొద్ది గొప్ప సూచక్రియలు కూడా మన దగ్గర ఉండాలి. దీనన్నిటికీ మించి రాజు ఎదుట నిలబడుటకు తగిన పరిమళ క్రియలు మనం సంపూర్ణం చేసిన వారమై ఉండాలి. గట్టిగా ఆమేన్ అని చెప్పండి. ఈ